ఇవి ఎనుములు మరి బండాల షాప్ ఉందా బైపాస్లో, ఆడికి వస్తా ఉన్నాయి. నీవు అవి అవే కదా త- ముఖానికి క- కట్టినారు తలుగు, అవే కదా?
అవే.
ఆ, ఏంటి ఐదు పిల్లలు ఉన్నాయా? అ- అవి అన్నీ ము- చిన్నవే పెద్దవే?
కొన్ని పెద్దగా ఉన్నాయి.
ఎంత పెద్ద ఉంటావో?
ఎంత ఇంత ఉన్నాయి.
అన్నీ ఆడవే మగవే? అన్నీ ఆడవే మగవే?
మగవి ఆడవి.
అన్నీ కమాండ్ ఉన్నాయా? మగవి ఎన్ని ఉన్నాయి మీ కాడ?
మగవా?
ఆ,
మగవి నాలుగు ఉన్నాయి, ఆడటి మూడు ఉన్నాయి.
ఆ. మగవి ఎంత ఎత్తున్నావు? పెద్దవే చిన్నవే మగవి?
మగ మగవి పెద్దటి.
ఆ, పెద్దవి ఉన్నాయా బాగా? ఆ. ఏం చేస్తారు దాన్ని, అమ్ముతారా ఎట్లా?
అమ్మరు అమ్మరు, పాలు ఉండి ఇస్తారు అన్ని.
ఆ? మగవి పాలు ఇస్తాయా?
ఇస్తారు.
ఆ, ఆడవి?
ఆడవి కూడా ఇస్తారు.
మగదాన్ని కూడా పాలు పిసుకుంటారు మీరైతే? మగదాన్ని కూడా పాలు పిసుకుతారు అయితే. ఆహా, పర్వాలే అయితే. అమ్ముతారా మగవి ఏమన్నా పాలు ఇచ్చేటివి?
అమ్ముతారు.
అమ్ముతారా? మళ్ళీ వస్తాలే. ఏం పేరు నీ పేరు?
విష్ణు సాయి.
విష్ణు సాయా? సరేలే, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటానులే. అదే.